ఈ ఏదెనులో, ఈ సంఘములో మరొక వ్యక్తి ఉన్నాడు. దేవుడు ఆత్మగా ఉన్నాడు, సాతాను కూడా ఎలా ఉన్నాడు? ఆత్మగానే ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఎలాగైతే తన సంఘములోకి వచ్చి తన విశ్వాసంలో నివాసం చేస్తున్నాడో, తన విశ్వాసాల ద్వారా దేవుడు ప్రకృతిలో మమేకం అవుతున్నాడు, అలాగే వాడు కూడా వచ్చి ఇక్కడ ఆ యొక్క సంఘంలోకి వచ్చి వాడు కూడా శరీరాన్ని వాడుకోవాలి. కానీ దేవుళ్ళలాగా శరీరాన్ని తయారు చేయలేడు. కాబట్టి వాడు ఏం చేశాడంటే తెలివి కలిగిన వాడు, యుక్తి కలిగిన వాడు. ఆమేన్. అర్థమవుతుందా? సాతాను ఎప్పుడు కూడా తెలివి కలిగిన వాడు, తెలివైన వాడు, ధనవంతుడు, సౌందర్యవంతుడు, మరియు వాడు లోక ప్రజలను మోసం చేసే తెలివి కలిగిన బాగా తెలివితేటలు బాగా ఎక్కువగా ఉన్నవాడు. అందుకోసమే సృష్టిలో ఉన్నటువంటి ఒక్క